ప్లస్ మరి ఆ రోజు మన సోదరుడు వల్ల మన విష్ణు గారు ఇది చేస్తే మళ్ళీ ప్లస్ ఇరవై ఐదు వేలతో మన ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇక్కడికి అభ్యర్థిగా పంపించారో సోదరుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గెలవబోతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ముఖ్యంగా జూపూడి ప్రభాకర్ గారు చెప్పారు, ఈ దేశంలోనే పేదల పాలిటి పెన్నిధి ఎవరున్నారంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి ఇంత కరోనా కాలంలో రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా రెండు లక్షల నలభై వేల కోట్ల చిల్లర ఇప్పటి వరకు, రాబోయే ఇంకా మూడు నాలుగు నెలలు ఉంది, ఇంకా కొంచెం యాడ్ అవుతుంది దానికి. టోటల్గా యావరేజ్ మీద two point six lakh crores అంటే రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు పేదలకి సంక్షేమ రూపంలో ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే నాకు తెలిసి ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. అట్లాగే సామాజిక న్యాయ పరంగా కూడా మనం చూసాం మొన్నే సామాజిక న్యాయ శిల్పం దాదాపు నేను చాలా దళితులు పాలించినటువంటి రాష్ట్రాలు చూసా, దళిత పార్టీలు పాలించినటువంటి రాష్ట్రాలు చూసా ఈ దేశంలో యాజ్ అన్ ఎంపీగా. కానీ పేదల పాలిటి ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక న్యాయానికి ఒక నిలువెత్తు నిదర్శనమైనటువంటి మన అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నడిబొడ్డులో, అంటే రాష్ట్ర నడిబొడ్డులో మరి అంత పెద్ద ఎత్తున ఆయన గౌరవాన్ని నిలువబెట్టినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ దేశంలో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి రాజ్యాధికారంలో మెజారిటీ షేర్ ఉండాలని చెప్పి ఆయన యొక్క కోరిక. అట్లాగే ఇవాళ మనం చూస్తున్నాం, ఇంతకుముందు నేను ఉన్నటువంటి పార్టీ, నేను ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎంపీని, తర్వాత ప్రతిపక్షంలో ఎంపీని, చాలా అభివృద్ధి చేశాను చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాడు కదా. ఒక వంద కోట్లు ఇచ్చాడా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ అభివృద్ధికి ఐదేళ్ళలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇప్పుడు నాలుగైదు సార్లు అడిగాను నేను పార్టీ విడిచిన తర్వాత. ఎవరో సమాధానం చెప్పలేరు, డిబేట్ చేస్తానని చెప్పారు, డిస్కస్ చేస్తానని చెప్పారు. ఈ ప్రాంతానికి, ఈ విజయవాడకి ద్రోహి ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన అంతసేపు ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతిని అభివృద్ధి చేసుకుంటాను, అక్కడ ముప్పై మూడు వేల ఎకరాలు నా రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని నేను నా కొడుకు కలిసి ఏలుకుంటాం, జన్మధర్మ సరిపడా ఆస్తిని ఇది చేసుకుంటాం అని చెప్పి ఇది ఆలోచన తప్ప అసలు పేద పట్ల పేద ప్రజల పట్ల కానీ ముఖ్యంగా ఈ విజయవాడ ప్రాంతం పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేని వ్యక్తి అంటే అది చంద్రబాబు నాయుడు గారు. కేవలం ఒకటే ఎజెండా, కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, తరతరాలు ఈ రాష్ట్రాన్ని ఏలాలి అని చెప్పి తప్ప పేదల పట్ల కానీ ఈ రాష్ట్రం పట్ల కానీ చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి. అట్లాగే.
అలాగే ఇందాక మన జూపూడి గారు చెప్పారు,
చాలా దూరాన్ని ఉన్నాను.
ఇది సైడ్కి రమ్మా.
డెవలప్మెంట్ అంటే అందరి యొక్క ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అంటే పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారు హ్యాపీగా ఉన్నప్పుడే డెవలప్మెంట్. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అది. ఇప్పుడు మనం భూటాన్ రాజ్యం తీసుకుంటే ఎక్కడ పెద్ద ధనికులు ఉండరు, అట్లా ఫిన్లాండ్ తీసుకుంటే పెద్ద ధనికులు ఉండరు. అందరూ కూడా హ్యాపీ హ్యాపీనెస్ ఇండెక్స్లో ఈ రెండు రెండు దేశాలు నెంబర్ వన్లో ఉంటాయి. ఎందుకంటే అక్కడ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి వారు. అదే ఫార్ములా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు. అందరూ కూడా సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అట్లాగే పేదవారి పిల్లలు, నా పిల్లలు ఎట్లయితే చదువుకుంటున్నారో ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుండాలి దాంట్లో అని చెప్పి విద్య, ఆరోగ్యం, అట్లాగే సంక్షేమం, ఈ మూడింటి మీద దృష్టి పెట్టి ముందుకెళ్తున్నారు. డెఫినెట్గా దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం దేశంలోనే మేటి రాష్ట్రం అవుతుంది. ప్రజల యొక్క సంతోషం, ప్రజలందరూ సంతోషంగా ఉంటే, హ్యాపీనెస్ ఇండెక్స్ బాగుంటే ఈ రాష్ట్రంలో ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అదే వస్తుంది.
మీ వాయిస్
దానికి ఎవరు చెప్పవలసిన ప్రజలే దాన్ని డెవలప్ చేసుకుంటారు. ఆ పరిస్థితి ప్రజలే తీసుకొస్తారు. దాంట్లో నాకు తెలిసి ఫౌండేషన్ కట్ క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే నేను చూశాను, ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఇరవై ఒక్క డివిజన్లు ఉన్నాయి. ఇరవై ఒక్క డివిజన్లలో కూడా ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం ఖాయం. దానికి నా సహకారం వెల్లంపల్లి గారికి, విష్ణు గారికి కూడా. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేను ఇంతకుముందు చంద్రబాబు గారిని కూడా చూసా, మాట ఇస్తే మోసం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇస్తే నిలబెట్టుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా విష్ణు గారిని కూడా ఉన్నతమైన స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంచుతారనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి విష్ణు గారు, నేను, వెల్లంపల్లి గారు అందరం కలిసి ఈ నియోజకవర్గంలో మీకు అందరూ తెలుసు, ఒక భూ కబ్జాదారుడు ఉన్నాడు, ఒక బ్లాక్ మెయిలర్ ఉన్నాడు. ఇక్కడ జరిగిన అరాచకాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కడ జరగల. స్వతంత్ర సమరయోధుల భూములు కూడా కబ్జా చేసిన వ్యక్తి అతను, ఆ ఎమ్మెల్యే ఆ రోజున. మీ అందరూ తెలుసు సంగతి, ఎటువంటి వ్యక్తి అందరికీ తెలుసు. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని మనం ప్రజా ప్రజా జీవితానికి పనికిరానటువంటి వ్యక్తులు అనమాట. అట్లా వెల్లంపల్లి గారిని నేను చూశాను, నైన్ టు ఫోర్టీన్ ఆయన వెస్ట్లో ఎమ్మెల్యే. ఆయన చేయన చేసినటువంటి అభ్యర్థి ఎవరో కూడా చేయలే విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో నైన్ టు ఫోర్టీన్లో. ఆ తర్వాత మళ్ళీ ఫోర్టీన్ టు నైన్టీన్ కొంత గ్యాప్ వచ్చినప్పటికీ మళ్ళీ నైన్టీన్ నుంచి నేను చూసా, ఏదైతే ఇప్పటి వరకు కూడా నేను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రిన్సిపల్స్ ఉన్నాయో సామాజిక న్యాయం, అక్కడ విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో అనేక కులాలు మతాలు, మీకేంటంటే ఇది ఒక మినీ అమెరికా లాంటిది, అన్ని కులాల మతాలు ఉంటాయి అక్కడ.
ఇటు ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు, జైన్స్ ఉంటారు, మార్వాడీస్ ఉంటారు. అటు కులపరంగా వస్తే మరి అన్ని కులాలు, మరి వైశ్యాస్ ఉంటారు, ఇటు తిరిగితే మళ్ళీ బ్రాహ్మిన్స్ ఉంటారు, రెడ్లు ఉంటారు, కమ్మలు ఉంటారు, కాపులు ఉంటారు, నగరాలు ఉంటారు, సగర్లు ఉంటారు. అటు అటువంటి నియోజకవర్గం ఎక్కడా కనపడదు. సామాజిక పరంగా అలాగే రాజకీయంగా పరిణితి చెందినటువంటి నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గంలో సామాజిక పరంగా అన్ని రకాల వ్యక్తులకి న్యాయం చేసినటువంటి వ్యక్తి మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో. అట్లాగే డెవలప్మెంట్ కూడా చూసాను నేను. సందులు గొంతులు కూడా ఎక్కడెక్కడ ఏ పని ఉందన్నా కూడా సజ్జల గారిని పట్టుకునేవాడో, మరి మంత్రిని పట్టుకునేవాడో, లేదా ఆయనే చేసేవాడో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునేవాడో. కానీ విజయవాడ వెస్ట్ నియోజకవర్గం డెవలప్మెంట్ అంటే నిలువెత్తు నిదర్శనం మన వెల్లంపల్లి గారు. అట్లాగే విష్ణు గారు కూడా ఇక్కడ చాలా చేశారు. నాతో కూడా చాలా రైల్వే సమస్యల మీద వాటి మీద నేను వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా మేమంతా కోఆర్డినేట్ చేసుకునేవాళ్ళం. రైల్వే సమస్యల మీద కూడా విష్ణు గారు చాలా అంశాల్లో మేమిద్దరం కోఆర్డినేట్ చేసి ఒక దీన్ని తీసుకొచ్చాం. ఇప్పుడు ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి చిరంజీవి అవినాష్, అట్లాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగే విష్ణు గారు, అట్లాగే వెస్ట్లో ఆసిఫ్ కూడా ఉన్నారు, ఆసిఫ్ గారు అందరం ఉన్నాం. ఈ విజయవాడని వైసీపీ కంచుకోట చేయడంలో చేస్తానంటే ఎటువంటి డౌట్ లేదు. అట్లాగే విజయవాడ పార్లమెంట్ నేను చెప్తున్నా, ఏడుకి ఏడు నియోజకవర్గాలు రేపు రాబోయే ఎన్నికల్లో ఏడుకి ఏడు నియోజకవర్గాలు విజయవాడ వైసీపీ గెలుస్తుంది, వైసీపీ జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా సోదరుడు మరి కొత్తగా ఏర్పాటు చేసుకున్న ఆఫీసు ఈ ప్రాంతంలో అంతా శుభం జరగాలని, దేవుడి ఆశీస్సులన్నీ కూడా ఆయన ఆయనకి ఉండాలని చెప్పి వెల్లంపల్లి గారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you thank you.